క్రీస్తుని శరీరము నిజమైన ఆహారము, క్రీస్తుని రక్తము నిజమైన పానము. విశ్వసించు వానికి మధురమైనది భోజము, విశ్వసించు వానికి మధురమైనది భోజము. స్వీకరించు ప్రతివానికి అమరమైనది పానము, స్వీకరించు ప్రతివానికి అమరమైనది పానము.
క్రీస్తు ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈనాటి దివ్య సప్రసాద మహోత్సవ వాక్య ధ్యానాంశానికి మిమ్మందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దివ్య మందసములో కొలువైనటువంటి దేవుడు, పరలోకము నుండి వచ్చినటువంటి దేవుడు, దివ్య మందసములో కొలువైనటువంటి దేవుడు, ఇమ్మానుయేలుగా మనతో వాసము చేస్తూ ఉన్నటువంటి దేవుడు, దివ్య మందసములో కొలువైనటువంటి దేవుడు, సజీవుడైన శాశ్వతుడైనటువంటి క్రీస్తు భగవంతుడు మనలను ఈ లోకములో ఒంటరిగా విడిచిపెట్టక మనతో ఉండడం కోసము మన బాధలను అర్థం చేసుకొని మన కష్టాలను అధిగమించేటట్లు చేయడానికి తన యొక్క చేయూతనిస్తూ, తన యొక్క కృపతో మనలను నడిపిస్తూ, తన బలాన్ని మనకు దయచేస్తూ, తానే స్వయంగా ఈ గోధుమప్ప రూపములో మనలోనికి వస్తూ తన దివ్య శరీర రక్తాలను ఇస్తూ ఉన్నటువంటి క్రీస్తు భగవంతుని మనము ఆరాధించడానికి వీలుగా శ్రీసభ మనకిచ్చినటువంటి పండుగ ఈ దివ్య సప్రసాద మహోత్సవం. అనేక సాంప్రదాయాలతో కూడినటువంటి పండుగలు మనము మన సమాజంలో, సంస్కృతిలో చేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే క్రీస్తు దివ్య సప్రసాద మహోత్సవము ఒక ఘనమైనటువంటి వేడుకగా మనము అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటామో, ఎంతో సంతోషంగా ఈ దివ్య మందసములో దాగి ఉన్నటువంటి కొలువైనటువంటి ప్రభువు, సజీవుడైనటువంటి దేవుడు, ఇతడిని మేము స్వీకరిస్తూ ఉన్నాము, ఇతడే మా మొరలను ఆలకించే దేవుడు, ఇతడే మా స్తుతులను గైకొనేటువంటి దేవుడు, ఇతడే మా జీవితాలకు ఆధారం అని ఎప్పుడైతే మనము బాహ్యంగా ప్రకటిస్తూ ఉంటామో అప్పుడే మనము నిజమైనటువంటి విశ్వాసులుగా ఉంటాము. ఎందుకంటే మన యొక్క విశ్వాసము పండగను బట్టి గుడికి రావడం కాదు, కానీ పరిశుద్ధుడైనటువంటి దేవుడు మన గుడిలో ఎల్లప్పుడూ కూడా కొలువై ఉన్నాడు. మన గుండె గుడిలోనికి అతడు అనుదినము దివ్య సప్రసాద రూపములో వస్తూ ఉన్నాడు. మనం ఎప్పుడైతే దివ్య బలి పూజలో పాల్గొంటూ ఉన్నామో, తన దివ్య శరీర రక్తాలను స్వీకరిస్తూ ఉన్నాము. మనం అర్థం చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ పరమ రహస్యము జరుగుతూ ఉంది. మన విశ్వాసము అధికమవుతూ ఉన్నది. పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చినటువంటి క్రీస్తు భగవంతుని మనము స్వీకరిస్తూ ఉన్నాము. కాబట్టి మనలను కాచి కాపాడేది సాక్షాత్తు భగవంతుడైనటువంటి క్రీస్తు. ఈ లోకంలో మనం అనుకోవచ్చు, మనకెవరూ లేరు, మనకు దిక్కెవరూ లేరు, మనకు సహాయం చేసేవారు ఎవరూ లేరు, లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎలా విశ్రాంతి పొందాలి, నాకు ఔషధం ఏమిటి, నాకు గొప్ప స్వస్థత ఇచ్చేది ఎవరు, నాకు ఓదార్పునిచ్చేది ఎవరు, నాతో మాట్లాడేది ఎవరు, నాకు నిజమైనటువంటి స్నేహితుడు ఎవరు అని మనము అనుకోవచ్చు. ఇప్పుడైతే మనము కూడా దివ్య మందసములో దాగి ఉన్నటువంటి ప్రభువుకు స్తుతులు స్తోత్రములు తెలియచేయడానికి సంసిద్ధమవుతూ ఉంటాము. దివ్య బలి పూజ ద్వారా మనం క్రీస్తు శరీర రక్తాలను యోగ్యంగా స్వీకరించడానికి సంసిద్ధపడుతూ ఉంటాము. అప్పుడే నిజమైనటువంటి కథోలిక విశ్వాసంలో మనం ఎదుగుతూ ఉన్నట్లు లెక్క. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ పండుగ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, పరమ పవిత్రుడైనటువంటి దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు ఈ మందసములో దాగి ఉన్నాడు. దివ్య బలి పూజ ద్వారా మనము క్రీస్తు ప్రభును స్వీకరిస్తూ ఉన్నాము. క్రీస్తు బలిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఈ దివ్య బలి పూజ ఒక దివ్య సంస్కారమని గుర్తెరుగుతూ ఉన్నాము. దివ్య సప్రసాదనాథునికి వ్యతిరేకంగా మనము చేసినటువంటి అపరాధములను సరి చేసుకోవాలి. దేవునికి మహిమను కలిగించు విధముగా మనము మన సమయాన్ని ప్రభు ముందు మోకరిల్లి ప్రార్థన చేయాలి. మనము దివ్య మందసములో దాగి ఉన్న ప్రభుతో మాట్లాడడానికి మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. యోగ్యమైనటువంటి రీతిలో క్రీస్తు శరీర రక్తములను మనం స్వీకరించాలి. ఆత్మ పరిశీలన చేసుకొని ఇంకా ఉన్నటువంటి మన క్రైస్తవ జీవితంలో మన ప్రయాణము క్రీస్తుతో ఎలా అనే విధంగా మనము ప్రశ్నించుకునేటట్లు చేసేది ఈ గొప్ప పండుగ. పునీత జూలియానా అనేటువంటి ఒక అగస్టిన్ సభకు సంబంధించినటువంటి మఠకన్య బెల్జియం దేశంలో ఉండేది. ఆమె దివ్య సప్రసాదనాథుని యొద్ద అనేక గంటలు గడుపుతూ ఉండేది. దివ్య సప్రసాదమును స్వీకరించినప్పుడు ఆమె ప్రభులో లీనమయ్యి ఆయనతో మాట్లాడుతూ మౌనంగా ఉండేది. ఇటువంటి గొప్ప వ్యక్తికి ఇవ్వబడినటువంటి దర్శనం ద్వారా ఆనాటి నాలుగవ అర్బన్ పాపు గారు 1246వ సంవత్సరంలో ఈ పండుగను కొనియాడడానికి అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, మనము కూడా మన జీవితంలో మనకున్నటువంటి సమయంలో కొంచెం సేపైనా ప్రభు ముందు గడపటానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజుల్లో మనం చూస్తే, మనం యూట్యూబ్లో చూడవచ్చు, లేక గూగుల్లో మనం సెర్చ్ చేస్తే మనకు దొరుకుతూ ఉంటాయి అనేక అద్భుతాలు. దివ్య సప్రసాదనాథులు చేసేటువంటి అద్భుతములు ఇన్ని అన్నీ కాదు. కాబట్టి ఆ మహిమ గల దేవుని మనము మనసారా చిన్ననాటి నుండి కొనియాడుతూనే ఉన్నాము, స్వీకరిస్తూనే ఉన్నాము. ఎంత యోగ్యంగా అతన్ని స్వీకరిస్తూ ఉన్నాము, ఎంతసేపు అతనితో మాట్లాడడానికి మనం సమయాన్ని ఇస్తూ ఉన్నాము. మనకు సమస్యలు వచ్చినప్పుడు ఎవరో మనకు సహాయం చేయని వారి దగ్గరికి వెళ్ళి అనాథుల వల్లే వారిని మనం బ్రతిమలాడుకోవడం కాదు. ఎక్కడో మనకు కనపడనటువంటి దేవుడు మన ఎదుటే, మన సమీపంలోనే, మనకు దగ్గరలోనే దివ్య మందసములో కనిపిస్తూ ఉన్నాడు. కొంచెం సేపు మనము ఆలోచిద్దాం. మన కుటుంబంతో పాటు వ్యక్తిగతంగా సమయం దొరికినప్పుడు ప్రభుతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. పునీత మరియ వియన్ని గారు తన విచారణలో ఒక వ్యక్తిని చూస్తూ ఉన్నాడు. అతడు ఒక రైతు. అతడికి ప్రార్థన చేయడం కూడా సరిగా రాదు. ప్రతిరోజు గుడికి వచ్చేవాడు. ఉదయాన్నే రాగానే అక్కడ ఉండేవాడు. గుళ్ళో ప్రభువును చూస్తూ మోకరించి చిన్న ఇలా చూసి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఆయన పెద్ద పెద్ద ప్రార్థనలు చేయలేదు, ఏమీ చేయలేదు. వస్తున్నాడు, ఒక నిమిషంలో వెళ్ళిపోతున్నాడు. అసలు ఏమిటి, ఏం ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని తెలుసుకోవడానికి ఆసక్తితో ఈ పునీతుడైన మరియ వియన్నీ గారు వెళుతూ ఉన్నారు. ఆ వ్యక్తిని అడుగుతూ ఉన్నారు, ప్రతిరోజు నువ్వు గుడికి వస్తున్నావు వేకువనే, వెంటనే వెళ్ళిపోతున్నావు, ఏమి చేస్తున్నావు అంటే, నేనేమి చేయనండి, నేను దేవుని చూస్తున్నాను, ఆయన నా యొక్క చూస్తూ ఉన్నాడు, ఆయన నన్ను చూస్తే చాలు, నాకు అదే బలం అన్నట్లుగా ఆయన చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, మనం అనేక చోట్లకు వెళుతూ ఉంటాం, సమయాన్ని హెచ్చిస్తూ ఉంటాం. కానీ దేవునిలో సమయాన్ని హెచ్చించడం కన్నా మిన్న అయినది, ఈ లోకంలో ప్రశస్తమైనది, విలువైనది, అమూల్యమైనది ఏమైనా ఉన్నదంటే ఏమీ లేదు. ఎందుకంటే ప్రభువు తన దివ్య శరీర రక్తాలను మనకు దయచేస్తూ ఉన్నాడు. నిత్య జీవమునకు చేర్చు తన శరీర రక్తాలను మనకు ఇస్తూ ఉన్నాడు. ఇంకెంతకన్నా పోషణ ఈ లోకములో మనకి ఎక్కడైనా దొరుకుతూ ఉందా? ప్రశ్నించుకోవాలి. ఉచితంగా దేవుడు ఇస్తూ ఉన్నాడు తన దయ, కరుణ, కృపను. కాబట్టి ఆ ప్రభువును మనము కొనియాడాలి. అందుకే ఈ పండుగ సంబంధించి మనం చూస్తూ ఉన్నప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, మత్తయి సువార్త 26వ అధ్యాయంలో, మార్కు సువార్త 14వ అధ్యాయంలో, లూకా సువార్త 22వ అధ్యాయంలో, యోహాను సువార్త 6వ అధ్యాయంలో క్రీస్తు ప్రభు పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ఒక ఆహారమని, కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క ఈ దివ్య బలిని మనం జ్ఞాపకార్థంగా చేసుకోవాలని, మనం యోగ్యంగా స్వీకరించాలని మనకు అర్థమవుతుంది. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 11వ అధ్యాయంలో కూడా మనము చూస్తూ ఉంటాము. యోగ్యమైనటువంటి రీతిలో మనము ఆ ప్రభును కూడా స్వీకరించగలగాలి. ప్రియమైనటువంటి స్నేహితులారా, అన్నిటికన్నా ఈ లోకంలో ప్రశస్తమైన క్రైస్తవ జీవితానికి సంబంధించినటువంటి ఒక పునాది మూలం ఏమిటి అంటే దివ్య బలి పూజ. ఈ దివ్య బలి పూజలో మనము క్రీస్తుని స్వయాన స్వీకరిస్తూ ఉన్నాం. ఎంతకన్నా గొప్ప అదృష్టం, భాగ్యం ఇంకేమైనా ఉందా? క్రీస్తు ప్రభును చూసేటువంటి భాగ్యం మనకున్నది. కాబట్టి మనం ఎంత మేర ఆ ప్రభుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు చేసేటువంటి స్తుతుల మీద ఆసీనుడైనటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి మనం ఏ విధంగా ఎంతసేపు స్తుతులను చెల్లిస్తూ ఉన్నాము? దేవునికి మహిమను చేకూరుస్తూ ఉన్నామా? దేవానికి స్తుతి స్తోత్రముని చెప్తూ ఉన్నామా? వీలున్న ప్రతి ఒక్కరూ కూడా దివ్య మందసమును దర్శించి కొంచెం సేపు ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. గుడిలోనికి వెళ్ళి ఖాళీగా ఉన్నప్పుడు పక్కన ఉన్న వారితో మాట్లాడడం కన్నా ఎదుట ఉన్న నిన్ను చూస్తున్న, నీ బాధను తెలుసుకున్న, నువ్వు చెప్పకముందే నీ బాధ ఏమిటో తెలుసుకున్నటువంటి ప్రభుతో మాట్లాడు. ప్రభు నీకు ఊరటనిస్తాడు, విశ్రాంతినిస్తాడు. నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతూ ఉంది. నీ బాధకు ఔషధమైనటువంటి స్వస్థత నీకు లభ్యమవుతూ ఉంది. అలా మనం చేసినప్పుడు దేవునితో ముడిపడి దేవుని యొక్క ఒప్పందంలో మనం ఉంటూ దేవుడు నడిపించు స్థలమైనటువంటి పరలోక రాజ్యానికి మనము చేరుకుంటాము. ప్రభు మీ అందరినీ దీవించి సదా కాచి కాపాడునుగాక. God bless you all.
క్రీస్తుని రక్తము నిజమైన పానము. విశ్వసించు వానికి మధురమైనది భోజము. విశ్వసించు వానికి మధురమైనది భోజము. స్వీకరించు ప్రతివానికి అమరమైనది పానము. స్వీకరించు ప్రతివానికి అమరమైనది పానము.